ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రధానంగా గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతో ప్రజారాజ్యం పార్టీ తరపున గిద్దలూరు నియోజకవర్గంలో పోటీ చేయడం, గిద్దలూరు నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులు, అలాగే ఆ రోజు ఉన్నటువంటి ప్రజారాజ్యం పార్టీ నాయకుల యొక్క కృషితోటి మొదటి దఫా శాసనసభ్యుడిగా గెలవడం, తదుపరి జరిగినటువంటి పరిణామాల్లో మెగాస్టార్ చిరంజీవి గారే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో రాష్ట్ర విభజన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి ద్రోహం చేసింది అనేటువంటి భావనతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెజారిటీ లీడర్స్ పార్టీని వదిలేయడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా నేను కూడా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ప్రజలు తిరస్కరించి నేను ఓడిపోవడమే జరిగింది. తదుపరి తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళని తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నందుకు నిరసనగా నేను తెలుగుదేశం పార్టీలో ఒక బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉండి కూడా, తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ అయినప్పటికీ కూడా ఈ పద్ధతి ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అనేటువంటి నా వ్యక్తిగత భావనతోటి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది. తదుపరి సుమారు రెండు సంవత్సరాలు న్యాయ వ్యవస్థ చుట్టూ తిరుగుతూ గౌరవ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వరకు కూడా ఈ ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని అనర్హులుగా ప్రకటించాలి, ఇది ప్రజాస్వామ్యానికి ఏమాత్రం మంచిది కాదు అని చెప్పేసి న్యాయ వ్యవస్థ చుట్టూ తిరిగి నా చేతనైన కాడికి నేను ఆ పాయింట్ మీద తిరగడం జరిగింది. న్యాయ వ్యవస్థ చుట్టూ తిరిగి న్యాయం చేయమని కోరడం జరిగింది. సరే, ఇంత లోపల ఎలక్షన్లు రావడం, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం డిసెంబర్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మా ఆహ్వానం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గిద్దలూరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కృషి, కార్యకర్తల కృషి, ప్రజల ఆశీస్సులతోటి రాష్ట్రంలో రెండవ మెజార్టీ సుమారు ఎనభై ఒకటిన్నర వేల మెజార్టీతోటి గిద్దలూరు నియోజకవర్గం నుండి అన్నా రాంబాబు అనేటువంటి నన్ను గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గెలిపించడం జరిగింది. అంత భారీ మెజార్టీతో గెలిచినటువంటి నేను ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఆడ పనిచేసిన.